హలో ఫ్రెండ్స్, నేను మీ Andhra Telangana weatherman మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంది, రాబోయే రోజుల్లో మన తెలుగు రాష్ట్రాల్లో వాతావరణం ఏ విధంగా ఉండబోనుంది, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే గత కొన్ని రోజుల నుంచి మనకు తెలుగు రాష్ట్రాల మీద ఒక ఉపరితల ఆవర్తనం, ఒక అల్పపీడనం కొనసాగింది. ఈ అల్పపీడనం ఛత్తీస్గఢ్, రాయ్పూర్ పరిసర ప్రాంతాల్లో కేంద్రీకృతమై ఉంది. ఇప్పుడు ప్రజెంట్ ఈరోజు నైన్టీన్త్, ఈరోజు డేట్ చూసుకుంటే ఛత్తీస్గఢ్ పరిసర ప్రాంతాల మీదుగా ఎగ్జాక్ట్లీ కేంద్రీకృతమైంది. దాని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో ఉత్తర తెలంగాణ జిల్లాలు, తూర్పు తెలంగాణ జిల్లాల్లో ఒక మోస్తరు నుండి భారీ వర్షాలు అక్కడక్కడ నమోదవుతున్నాయి. కానీ రాబోయే రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనకు ఆగస్టు రెండో వారంలో ఒక ఉపరితల ఆవర్తనం మరియు ఆగస్టు మూడో వారంలో ఒక అల్పపీడన అల్పపీడనంతో మనకు మనకు తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు కురిశాయి. కానీ ఇప్పుడు అంటే ఆగస్టు ట్వంటీ వన్ తర్వాత వర్షాలు పూర్తిగా తగ్గుముఖం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందువల్ల మన తెలుగు రాష్ట్రాల్లో రాబోయే రోజుల్లో పూర్తి పూర్తిగా వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏ ఇప్పుడు వచ్చే ఐదు రోజుల వాతావరణ పరిస్థితి గురించి తెలుసుకుందాం. రాబోయే ఐదు రోజుల వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే రాబోయే ఐదు రోజులు కూడా మనకు ఉత్తర తెలంగాణ జిల్లాలో ఆదిలాబాద్, అస్ ఆసిఫాబాద్, రంగారెడ్డి, మెదక్ ఈ జిల్లాల్లో చాలా చోట్ల ఒక మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అంటే ఈరోజు నైన్టీన్, ట్వంటీ, ట్వంటీ వన్ ఈ డేట్ల మధ్య ఉత్తర తెలంగాణ జిల్లాల్లో చాలా చోట్ల ఒక మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. తూర్పు తెలంగాణ జిల్లాల్లో కూడా వరంగల్, కరీంనగర్, నల్గొండ, పెద్దపల్లి ఈ జిల్లాల్లో కూడా ఒకటి రెండు చోట్ల భారీ వర్షం నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ హైదరాబాద్ విషయానికి వెళ్తే హైదరాబాద్ మనకు వికారాబాద్, మేడ్చల్, సంగారెడ్డి జిల్లాల్లో కూడా అక్కడక్కడ ట్వంటీ, ట్వంటీ వన్ ఈ డేట్ల మధ్య ఒకటి రెండు చోట్ల ఒక మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ఈ నెల ట్వంటీ వన్ తర్వాత అంటే ఆగస్ట్ ట్వంటీ వన్ తర్వాత వర్షాలు పూర్తిగా తగ్గుముఖం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనకు ఈ అల్పపీడనం ఉత్తర వాయువు దిశగా కదులుతుంది. ఆ తర్వాత ఉత్తర వాయు దిశగా కదిలే క్రమంలో మనకు బలహీన పడే బలహీన పడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అందువల్ల మనకు ఈ నెల ఆగస్ట్ ట్వంటీ వన్ తర్వాత వర్షాలు పూర్తిగా తగ్గుముఖం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ కోస్తాంధ్ర విషయానికి వెళ్తే కోస్తాంధ్రలో అరకు, పాడేరు, లంబసింగి, వైజాగ్, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి మరియు విజయవాడ, గుంటూరు, పల్నాడు, కృష్ణా ఈ ఈ జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు ట్వంటీ, ట్వంటీ వన్ ట్వంటీ ట్వంటీ వన్ ఈ డేట్ల మధ్య ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. దక్షిణ కోస్తాంధ్ర విషయానికి వెళ్తే నెల్లూరు, ప్రకాశం జిల్లాలో చాలా తక్కువ చోట్ల ఒకటి రెండు చోట్ల ఒక మోస్తరు వర్షం నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ రాయలసీమ విషయానికి వెళ్తే రాయలసీమలో, ఉత్తర రాయలసీమలో అంటే ఈరోజు నైన్టీన్ ట్వంటీ ట్వంటీ వన్ ఈ డేట్ల మధ్య నంద్యాల, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో ఒక మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ఆగస్ట్ ట్వంటీ వన్ నుంచి పూర్తిగా వర్షాలు తగ్గుముఖం పట్ బ్రేక్ బ్రేక్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనకు ఒక ఉపరితల ఆవర్తనం, ఒక అల్పపీడన ప్రాంతం మరియు ఒక వాయుగుండం ఎక్కడ మనకి బంగాళాఖాతంలో కానీ అరేబియా సముద్రంలో కానీ ఎక్కడ కనిపించట్లేదు. రాబోయే రోజుల్లో మాత్రం పూర్తిగా వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు రాబోయే పది రోజుల వరకు తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోనుందో ఇప్పుడు తెలుసుకుందాం. రాబోయే పది రోజుల వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే మనకు ఈ అల్పపీడనం బలహీనపడిన తర్వాత పూర్తిగా ఆగస్టు ఇరవై ఒకటవ తేదీ నుంచి ఇరవై ఒకటవ తేదీ నుంచి వర్షాలు పూర్తిగా తగ్గుముఖం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ వర్షాలు అంటే సెప్టెంబర్ ఐదు వరకు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు తక్కువగా నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి మనకు. ఎందుకంటే ఒక అల్పపీడన ప్రాంతం మరియు ఒక ఉపరితల ఆవర్తనం మన తెలుగు రాష్ట్రాల మీద ఎక్కడా ప్రభావం చూపే అవకాశాలు కనిపించట్లేదు. అందువల్ల మనకు రాబోయే పది రోజుల వరకు కూడా తెలుగు రాష్ట్రాల్లో పూర్తిగా తగ్గు తగ్గుముఖం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది అండి ఇవాళకున్న వాతావరణ పరిస్థితి. ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. మీ Andhra Telangana weatherman.